శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు phone number nine seven two six eight seven six five seven nine.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు పోగొట్టుకున్న దాని గురించి చింతిస్తూ ఉన్నావు కదా బిడ్డ, దానికంటే గొప్పది ఇవ్వబోతున్నాను, ఇప్పుడే అందుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు నీకు కావాల్సింది నీ చేతిలోకి అందివ్వడానికే వచ్చానమ్మా. ఇప్పటి వరకు నువ్వు పోగొట్టుకున్న దాని గురించి చింతిస్తూ ఉన్నావు కదా, ఒకటి తెలుసుకో, భగవంతుడు నీకు కావాల్సింది తీసుకున్నారంటే దానికి మించి గొప్పదే నీకు ఇస్తారని గుర్తుంచుకో. నీ జీవితంలో ఏది పోగొట్టుకున్నా సరే పొందవచ్చు, కానీ భగవంతుడి మీద నమ్మకాన్ని మాత్రం ఎప్పుడుకి కూడా పోగొట్టుకోవద్దు బిడ్డ. మళ్ళీ అది అందుకోవడం కూడా కుదరదు కాబట్టి చెప్తున్నాను విను. భక్తి అనేది పూర్తి నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. నీ బాబా నీకు కావాల్సింది ఇస్తాడా ఇవ్వరా అనే సందేహం నీకు వద్దు. సందేహంతో ఎన్ని రోజులు పూజిస్తావు చెప్పు. భక్తి అనేది సందేహంతో ఉండకూడదమ్మా. నమ్మకంతో ఈ సాయిని కొలువు, నీకు సకలం అందిస్తాను. నీ దిగులంతా కూడా నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరో ఏదో అనుకుంటారని, నిన్ను నిరాకరించారని, నిన్ను అవమానించారని, నిన్ను హేళన చేశారని నువ్వు దిగులు చెందవద్దు. వారి గురించి ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. వారి మీద కోపం వద్దు. ప్రతి నిత్యం కొలిచే నన్ను పిచ్చివాడు అన్నారు, బిచ్చిగాడు అనే ముద్ర వేశారు. కానీ నేను ఓపిగ్గా ఉన్నాను కదా, అలా నువ్వు కూడా నా భక్తురాలైన నువ్వు కూడా ఓపిగ్గా ఉండు, ఎదురు చూడు. నీ సాయి అనుమతి లేనిదే ఎవరూ ఏమీ చేయలేరు. అందువల్ల బాధపడకుండా ఉండు తల్లి. తప్పకుండా నీ మనసు ప్రశాంతంగా ఉండేలా చేస్తాను. నీకు కోరిక వరించే యోగ్యం తప్పకుండా వచ్చింది తల్లి. ఎదురు చూసే అంటే నీ చెయ్యి పది మందికి సహాయం చేసే కాలం వస్తుంది. భక్తులను కాపాడే బాధ్యత నీ సాయిది కాబట్టి నిన్ను ఎన్ని సమస్యలు ఎదురుపడినా సరే, జీవితంలోకి ఎన్ని వచ్చినా సరే ఆపదగా మారుతుంది కదా. ఎవరు చేసిన వారికి సమాధానం నేను వాళ్ళకి కల్పిస్తాను. అది నీ ఎదుగుదలలో, నీ భవిష్యత్తులో గెలుపు రెండు వాళ్ళకి సమాధానం ఇస్తూనే ఉంటాను తల్లి. అందుకని దారి చూపే సాయిని కూడా వింటాను. నువ్వు వెళ్ళే దారిలో నీకు ఆటుపోట్లన్నీ కూడా ఎదురవ్వచ్చు, కానీ ఆందోళన చెంతకు అంతా నీకు మంచి జరుగుతుందమ్మా.
కాలం నీకు అనుకూలించేంత వరకు ఎదురు చూడు తల్లి. మోసాలు కష్టాలు అన్నీ కూడా నిన్ను చుట్టుముట్టాయనుకో. అలాంటప్పుడు కూడా అస్సలు భయపడవద్దు. రాత్రి వస్తేనే కదా పగలవుతుంది. రాత్రైన నీ జీవితంలో ఉదయం తప్పకుండా వస్తుంది. అమావాస్య తర్వాత పౌర్ణమి ఎలా వస్తుందో కష్టకాలం పోయి సుఖ అంటే సుఖకాలం అనేది తప్పకుండా వస్తుందమ్మా. జీవితం అన్నాక రెండింటినీ కూడా అనుభవించాల్సిందే. ఇదే విధి. నీ విధిని నువ్వు పాటించక తప్పదు. ఇదే నీ జీవితంలో కూడా జరిగేది ఏంటంటే, నా జీవితంలో ఎప్పుడు కూడా అమావాస్యే, నాకు పౌర్ణమంటూ ఉండదా బాబా నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా, తప్పకుండా ఉంటుందమ్మా. అలా ఎప్పుడు కూడా అనుకోవద్దు. నీ జీవితంలో వెలుగు కూడా వస్తుంది. కానీ నువ్వు ఆ పౌర్ణమి చూడలేదు, చూడను అనుకోవద్దు. చీకటికి అలవాటు పడిపోయావు. పౌర్ణమి వచ్చినా నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నీ మనసులో దిగులనే ఒక అమావాస్య ఉన్నంత వరకు నువ్వు సంతోషమనే వెలుగును చూడలేవమ్మా. కాబట్టి ఎప్పుడు జీవితం అంటే అంటే దుఃఖాలు ఉంటేనే ఉంటాయి కదా, వస్తూనే ఉంటాయి. వాటిని నువ్వు తలుచుకుని బాధపడవద్దు. నీకు రాబోయే పౌర్ణమి వెలుగును చూసి ఆనందపడు. నిదానంగా ఉండు బిడ్డ. నువ్వు పడ్డ కష్టకాలమంతా కూడా ముగింపు వచ్చేసింది. ఇదిగో నీ సాయిబాబా చెప్పేది విను. డబ్బు, ధనం, నగలు, ఆస్తులు ఉంటేనే ఆనందమమ్మా. మనసు నిండా కూడా సంతోషం ఉండాలంటే మనసు ప్రశాంతంగా ఉండాలి. ఇదే నిజం. పాపాలంటిన వారే నిజమైన అదృష్టవంతులు. అలాంటి పాపం నీకు ఎప్పుడు కూడా అంటదు. పుణ్యం ఛేదిస్తే అంతా నిరంతరం ఆనందమే ఉంటుంది. కాబట్టి ఆ పుణ్యం చేర్చుకునేందుకు నీ వల్లైనంత పేదవాళ్ళకి సహాయం చెయ్యు. ఇతరులకి మంచి జరగాలని కోరుకో. నువ్వు చేసిన పాపాలు తెలుసుకొని నా దగ్గర బాధపడి పశ్చాత్తాపపడినప్పుడే నీ యొక్క పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. నీ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. నీకు నిరంతరం ఆనందమే కదా ఉంటుంది. నీ యొక్క జీవితం అంతా కూడా సంతోషమే ఉంటుంది కదా. నువ్వు ఏది చేసినా సరే కలిసి వస్తుంది. ఒక మాట చెప్పాలంటే దానికి ఎంతగానో బాధ పెడితే, అంటే ఒక రాయి ఎంతగానో బాధ పెడితే కదా అది శిల్పంగా మారుతుంది. అలానే నీ కర్మ ఫలాలన్నీ కూడా తొలగిపోవాలంటే నువ్వు కష్టాలు అనుభవించాల్సిందే. నీ పాపాలన్నీ తొలగితే నీకు నిరంతరం ఆనందమే ఉంటుంది. నిన్ను పరిపూర్ణ శిల్పం చెక్కనంటే తయారు చేస్తాను. రేపటి నుంచి అంతులేని సంతోషం నీకోసం ఎదురుచూస్తుంది బిడ్డ. ఈ సాయి ఉన్నాడని మరవద్దు. బాబా బాబా అని పిలిచే నిన్ను ఎప్పుడు కూడా మరవనమ్మా. ఎప్పుడు కూడా నిన్ను పూజించి దానికి కష్టాలు నీకు అంటనివ్వను. ఈరోజు ఈ సాయి సత్యవాక ఇస్తున్నాడు. నీ సమస్యలు, నీ యొక్క బాధలు, రోగాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. నీకు ఎలాంటి కొరతలు ఉన్నా సరే అవన్నీ కూడా తీరిపోతాయి. నీకు ఉన్న ఆశలు, కలలు, కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. నీ జీవితం ప్రశాంతమైనదిగా మారుస్తాను. నీ మనసు మాత్రమే అలజడిగా ఉంటుంది. దానిని శాంతపరిస్తే చాలు. నీ జీవితంలో విజయం దగ్ సొంత అంటే విజయం అనేది తప్పకుండా నీ సొంతం చేసుకుంటావమ్మా. అతి త్వరలో నీకు వసంతకాలం వస్తుంది. నీకున్న ఇబ్బందులు సమస్యలన్నిటి కూడా ఒక మార్గం దొరుకుతుంది. తప్పకుండా తీర్పు కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు కదా, నీకైన సమస్యలు కావలసిన తీర్పు వస్తుంది. ఇంకా సమస్యలే రావు. వచ్చినా వాటిని తట్టుకునే ధైర్యం మీకుంటుంది. దిగులు చెందకు తల్లి. కాబట్టి నీకున్న దుఃఖపు తలుపులనేవి ఇక గట్టిగా మూసివేయబడుతున్నాయి. ఇక ఆనందం అనే తలుపులు తెరుచుకుంటున్నాయి. సంతోషంగా ఉంటావు కదా. ఎలాంటి చిన్న చిన్న కష్టాలు వచ్చినా సరే కృంగిపోకుండా ధైర్యంగా నా బాబా నా వెంటే ఉన్నారు, నేను వాటిని దాటగలననే ధైర్యాన్ని పెంచుకుని ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం వెతుకు. పరిష్కారం వెతికి ఆలోచించినప్పుడు దొరకకుండా ఎందుకుంటుంది తల్లి? నీ యొక్క తప్పును అన్నిటినీ కూడా అనుభవాలుగా తీసుకో. తప్పకుండా గెలుస్తా బిడ్డా. నీ సాయి సత్యవాకు విన్నావు కదా, నీకు అదృష్టం నీ సొంతమవుతుంది. నన్నే నమ్ముకున్న నిన్ను ఎందుకు వదులుతాను చెప్పు. నీ సాయి యొక్క అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంటుంది తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనం అంటే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.